శ్రవణం తర్వాత భాషా నైపుణ్యము, భాషణం. భాషణం అంటే భాషించబడినది భాష. మనం మొదటి క్లాసులో చెప్పుకున్నాం, ఏదైతే మనం మాట్లాడుతున్నామో అది భాష అవుతుంది అని. అట్లా భాష అనేది భాషణం అయింది. అట్లా మాట్లాడేది, మనం మాట్లాడేది భాషణం, మాట్లాడుట. వాగ్రూప భావ ప్రకటనమే భాష, భాషణం. మనం ఏదైతే భావ వ్యక్తీకరణ చేయాలనుకుంటున్నామో అది వాగ్రూప ప్రకటన అయితే భాషణం అవుతుంది. నిరక్షరాస్యులు సైతం భాషణతో తమ జీవితాన్ని సాగిస్తూ ఉంటారు. ఈ విషయం మనందరికీ తెలుసు. భాషణానికి వాచిక చర్య, మౌఖిక చర్య అని రెండు పదాలు ఉన్నాయి. వాచిక చర్య అంటే వచ్ అనేటువంటి ధాతువు నుండి వచనము, వాక్కు, వాచికం అనేటువంటి మూడు పదాలు వచ్చినాయి. ఈ మూడు పదాలు కూడా మాట్లాడడము అనేటువంటి అర్థాన్ని సూచిస్తూ ఉన్నాయి కాబట్టి వాచిక చర్య అని చెప్పేసి అంటారు. మౌఖిక ముఖయంత్రము, ముఖము అంటే ఫేస్ కాదు, ముఖము అంటే నోరు. ముఖము అంటే మనం మామూలుగా నీ ముఖం అంట, నీ ముఖం అంటే నీ నోరు అని అర్థం. అది అర్ధ విపరిణామం చెంది అర్ధ విస్తరణ అయ్యిందనమాట. ముఖం అంటే నోరు పోయి ముఖానికి వచ్చింది. ఇక్కడ మౌఖిక చర్య అంటే ముఖము ద్వారా చేసేటువంటిది, అంటే నోటి ద్వారా చేసేటువంటి చర్య అనేటువంటి విషయాన్ని మనం గమనించాలి. కాబట్టి భాషణాన్ని వాచిక చర్య, మౌఖిక చర్య అనేటువంటి పదాలతో పిలుస్తారు. వీటికి వచ అనేటువంటి ధాతువు నుంచి వచ్చినాయి. ఈ వాక్కు, వాచికం, వచనం ఈ మూడు పదాలకు కూడా మాట్లాడడం అనేటువంటి అర్థాలు ఉన్నాయి. ఈ భాషణానికి సంబంధించి పరీక్షలు ఎప్పుడో ఒకసారి పెట్టడం కాకుండా వాడు మాట్లాడుతూ ఉన్నప్పుడే, విద్యార్థులు మాట్లాడుతూ ఉన్నప్పుడే ఎప్పటికప్పుడు ఆ భాషా దోషాలను కనుక సవరిస్తే వాళ్ళు మంచి వక్తలుగా మారి పెద్ద పెద్ద ఉపన్యాసకులుగా, స్వామి వివేకానంద లెక్క, అబ్దుల్ కలాం లెక్క మంచి ఉపన్యాసకులుగా అయ్యే అవకాశం ఉంటుంది. ఈ భాషణాన్ని బోధించడంలో ఉద్దేశాలు ఏమిటి, భాషణం యొక్క ప్రయోజనాలు ఏమిటి అనేటువంటి విషయాన్ని గమనిస్తే నిర్దుష్టమైన ఉచ్చారణను కలిగించడం. మాట్లాడేటప్పుడు మనం ఏది పడితే అది మాట్లాడడం కాకుండా నిర్దుష్టంగా మాట్లాడాలి. దుష్టత అంటే చెడు, నిర్దుష్టత చెడు లేకుండా అంటే తప్పులు లేకుండా వాటిని మాట్లాడడం. ఆ తప్పులు ఎట్లా ఉంటాయి అనేది నెక్స్ట్ మళ్ళీ ఇప్పుడు చెప్పుకుంటాం. తర్వాత స్పష్టంగా మాట్లాడే సామర్థ్యాన్ని కలిగి ఉండడం. చెప్పడం ఒక ఎత్తు, స్పష్టంగా చెప్పడం ఒక ఎత్తు. ఇప్పుడు పిల్లలు అనేక విషయాలు చెప్తా ఉంటారు. ఆ చెప్పేటప్పుడు విషయము వెనకది ముందు, ముందుది వెనక చెప్తూ ఉంటారు. తర్వాత ఇగో ఇగో ఏమైందంటే ఇగో అని చెప్తా ఉంటారు. అంటే అది స్పష్టత లోపిస్తూ ఉంటుంది. దాన్ని మనం అభివృద్ధి చేయాల్సిన బాధ్యత ఉపాధ్యాయుడిది ఉంది. సార్, శ్రవణము మరియు భాషణం రెండు ప్రీ స్కూల్లోనే అయిపోతుంది కదా, మళ్ళీ మనం చేయాల్సిన అవసరం ఏముంది అనేటువంటి ఆలోచన కొంతమందికి ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి అట్లా కాదు, శ్రవణము భాషణము రెండు స్కూల్కు రాకముందే వాళ్ళు నేర్చుకున్నప్పటికీ వాటిని సవరించాల్సిన బాధ్యత భాషా బోధకుడిగా, ఉపాధ్యాయుడిగా మన పైన ఉంది అనేటువంటి విషయం గమనించాలి. స్పష్టంగా మాట్లాడే సామర్థ్యాన్ని కలిగించడం, సమర్థవంతమైన భాషా నైపుణ్యం అలవడేటట్లు చేయడము, వ్యక్తిని మంచి వక్తగా మార్చడం, వ్యక్తిని వక్తగా మార్చడము. ఈ మంచి వక్త అంటే అర్థమైంది ఇక్కడ. ఇప్పుడు మనం పిల్లల్ని 15 ఆగస్టు 26 జనవరి టైంలో కాలేజీల్లో కానీ స్కూళ్ళల్లో కానీ చూస్తూ ఉంటే వాళ్ళు ఉపన్యాసం ఇస్తూ ఉంటారు. ఉపన్యాసం ఇస్తూ ఉంటే 1947 ఆగస్టు 15వ తేదీన మనకు స్వాతంత్రం వచ్చింది, మహాత్మా గాంధీ, జవహర్లాల్ నెహ్రూ, సుభాష్ చంద్రబోస్ ఇట్లాంటి వాళ్ళందరూ కూడా వాళ్ళ యొక్క త్యాగాలు చేశారు, దాని కారణంగా స్వాతంత్రం వచ్చింది, ఇవాళ మనం పండుగ జరుపుకుంటున్నాము, మీ అందరికీ కూడా శుభాకాంక్షలు అని ఇట్లా చెప్పారు. ఇట్లానే చెప్తూ ఉంటారు. చెప్పడం ముఖ్యం కాదు, ఆ చెప్పడంలో వాచికాభినయం నడుస్తుందా? వాచికాభినయము అంటే ఏంటి? ఏ పదాన్ని ఎక్కడ ఒత్తి పలకాలి అనేటువంటి. ఇప్పుడు చెప్పే కొందరు చెప్తుంటే వినబుద్ధి అవుతుంది, కొందరు చెప్తుంటే బాగా సోది పెడుతున్నారు అని అనిపిస్తుంది. వాళ్ళు ఉపాధ్యాయులు కావచ్చు, మామూలుగా మాట్లాడేవాళ్ళు కావచ్చు. కొంతమంది చెప్తుంటే దాంట్లో కంటెంట్ ఏముండదు, విషయం ఏముండదు, కానీ గంటలు గంటలు వినాలనిపిస్తుంది. కొందరు చెప్తుంటే మంచి విషయం చెప్తుంటారు, సైన్స్ టెక్నాలజీకి సంబంధించిన విషయం చెప్తుంటారు, కానీ బోర్ కొడుతుంది. కారణం ఏమిటంటే వాళ్ళలో వాచికాభినయము ఉండదు. ఈ వాచికాభినయాన్ని అభివృద్ధి పరచగలగడం మనం చేసేటువంటి భాషణ బోధనకు సంబంధించినటువంటి విషయం. కాబట్టి మంచి వక్త ఎప్పుడు అనిపించుకుంటాడు, మంచి ఉపన్యాసకుడు ఎప్పుడు అనిపించుకుంటాడు, మంచి మాటకారి ఎప్పుడు అనిపించుకుంటాడు అంటే అతను మాట్లాడేటువంటి భాషలో, అంటే మాటలో, భాషణంలో వాచికాభినయం ఉండాలి. మనం నాటకాల్లో చూస్తాం ఆంగికాభినయము, వాచికాభినయం అని రెండు ఉంటాయి. ఆ రెండు ఏమిటి? ఇప్పుడు డైలాగ్ చెప్పేటప్పుడు మనం సినిమా ఇండస్ట్రీలో చూస్తూ ఉంటాం, పెద్ద పెద్ద నటులు ఉంటారు, కానీ వాళ్ళకి వేరే డబ్బింగ్ ఆర్టిస్ట్ చెప్తారు, డబ్బింగ్ చెప్పించుకుంటారు. అంటే ఎందుకు? ఒకటి కారణము భాష రాకపోవడం ఒకటే అయితే, భాష వచ్చినా వాళ్ళకి వాచికాభినయం రాదు. తెలుగు హీరోలు, తెలుగు హీరోయిన్లు కూడా ఇతరులతో డబ్బింగ్ చెప్పించుకుంటున్నారు అంటే అర్థం ఏమిటి అంటే ఆ వాళ్ళు చేస్తున్నటువంటి నటనకి సరిపడినట్టుగా ఆంగికాభినయము చేస్తున్నట్టుగా వాచికాభినయం చేయకపోవడము. కాబట్టి ఆ వాచికాభినయం చేసేటువంటి వాళ్ళు ఇవాళ డబ్బింగ్ ఆర్టిస్టులుగా లక్ష లక్షలు సంపాదిస్తున్నారు. మీరు టీవీలో చూస్తుంటారు, అంటే ఇప్పుడు కొందరు న్యూస్ రీడర్స్ ఉంటారు, కొందరు వాయిస్ ఓవర్ ఇస్తుంటారు. న్యూస్ రీడర్స్ మామూలుగా చదువుతూ ఉంటారు, మామూలుగా వాళ్ళు చెప్పే పద్ధతిలో చెప్తూ ఉంటారు. కానీ వాయిస్ ఓవర్ ఇచ్చేటువంటి వాళ్ళలో ఏబిఎన్ ఆంధ్రజ్యోతిలో ఒక లేడీ వాయిస్ వస్తుంటది, ఆమెని ఎప్పుడూ చూడలేదు, కానీ ఆ గొంతు వినంగానే ఏదో ఏదో ఇట్లా ఇట్లా చెప్తూ ఉంటది అనమాట. అది ఆ న్యూస్ ఇట్లా మన మనసులోకి చొచ్చుకు వెళ్ళే విధంగా చెప్తుంటారు. దీన్ని వాచికాభినయం అని చెప్పేసి అంటారు. అట్లా అట్లా మనకు విద్యార్థిలో ఈ వాచికాభినయాన్ని అభివృద్ధి పరిచే ప్రయత్నం చేయడం మన బోధనలో భాగం కావాలి. స్పష్టంగా, నిర్దిష్టంగా, నిర్దుష్టంగా. నిర్దిష్టత అంటే ఏది చెప్పాలో అదే చెప్పాలి. నిర్దుష్టత అంటే తప్పులు లేకుండా చెప్పాలి. తర్వాత ధారాళంగా, ధైర్యంగా మాట్లాడాలి. ఇప్పుడు మీరు కొంతమంది పిల్లల్ని చూస్తుంటారు, వాళ్ళు క్లాస్ రూమ్లో కూర్చొని బాగా అల్లరి చేస్తారు. క్లాస్ రూమ్లో కూర్చొని బాగా అల్లరి చేస్తారు, 24 hours ముచ్చట పెడుతూనే ఉంటారు. కానీ బోర్డు దగ్గరకు వచ్చి ఒక పద్యం చెప్పు అని అంటే వాళ్ళు భయపడతారు, చాలా భయపడతారు, చెప్పలేరు. వాళ్ళు చదవగా వాళ్ళకి రాక కాదు, అదే రాయండి అంటే చూడకుండా రాస్తారు, కానీ చెప్పలేరు. కారణం ఏమిటంటే సభాకంపము, స్టేజ్ ఫియర్ అని చెప్పేసి అంటారు కదా. ఆ స్టేజ్ ఫియరు, సభాకంపం కారణంగా, ధైర్యం లేకపోయిన కారణంగా వాళ్ళ లోపల వాచిక చర్య కుంటుపడుతూ ఉంటుంది. అట్లా కుంటుపడకుండా ఉండడం కోసం, ధారాళంగా మాట్లాడడం కోసం, నిర్దిష్టంగా, నిర్దుష్టంగా, స్పష్టంగా మాట్లాడడం కోసం బోధన అవసరం అవుతుంది. ఉపాధ్యాయుడు వాళ్ళకి సరైన మార్గదర్శనం చేయాల్సిన అవసరం ఉంది. తర్వాత భావానుగుణంగా స్వరభేదాన్ని పాటిస్తూ మాట్లాడే కౌశలాన్ని పెంపొందించడం, ఇది ఒక రకంగా వాచికాభినయానికి సంబంధించినటువంటి విషయం. కాబట్టి భావస్ఫూరకంగా మాట్లాడాలి. ఇప్పుడు న్యూస్ చదివేటువంటి వాళ్ళు ఏదో దుర్వార్త చదువుతూ నవ్వుకుంటూ చదివిండ్రు అనుకోండి, అది కరెక్ట్ కాదు. ఏదో మంచి విషయం చెప్తూ ఏడ్చుకుంటూ చెప్పింది అనుకోండి, అది కరెక్ట్ కాదు. పాతకాలంలో దూరదర్శన్లో శాంతి స్వరూప్ అనేటువంటి ఒక ఆయన వార్తలు చదువుతుండే, ఇంకా బతికే ఉన్నట్టున్నాడు ఆయన. ఆయన చదువుతూ ఉంటే ఇట్లా ఇట్లా కూర్చొని చదువుతుండే, అది ఎటువంటి ఎక్స్ప్రెషన్ ఉండకపోతుండే ఫేస్లో. ఏ న్యూస్నైనా ఒకే రకంగా చదవడం అనేది కూడా ఒక కళ. న్యూస్ న్యూస్ లాగా చెప్పడం అనమాట. న్యూస్ ప్రజెంటేషన్ కాదు అక్కడ, న్యూస్ న్యూస్ లాగా చెప్పడం అనేటువంటి శాంతి స్వరూపు అంటే తెలుగులో వార్తలు చదవడంలో ఒక తోపు, ఒక ఆయన ఐడల్, అట్లా ఐడల్గా ఉండేటువంటి ఒక మంచి మేధావిగా ఉండే మంచి వాయిస్, ఆయన గొంతు వింటూ ఉంటే స్పష్టంగా పదాలు మనకు వినిపిస్తూ ఉంటుంటే, సరైన వేగంలో చదువుతుంటే మంచి ఉచ్చారణ ఉంటుండే, ఫేషియల్ ఎక్స్ప్రెషన్స్ మాత్రం ఇట్లనే ఉండి ఏమాత్రం అది దుఃఖమా, బాధనా, సంతోషమా ఏది తెలియకుండా చెప్తూ ఉండే. కాబట్టి అది కూడా ఒక కళ. కాబట్టి భావానుగుణంగా భాషను వ్యక్తం చేయడానికి భాషణ బోధన అవసరం అవుతుంది. అది కూడా ఒక ప్రయోజనంగా మనం తీసుకోవాలి. తర్వాత మాట్లాడేటప్పుడు సముచితమైనటువంటి వేగంతో మాట్లాడాలి. మనం మాట్లాడుతుంటాము, కానీ ఎదుటివాడు అర్థం చేసుకునే కంటే ఎక్కువ స్పీడ్గా మాట్లాడమంటారు. కొంతమంది పిల్లలు మాట్లాడుతుంటారు అట్లా. సమత అంటే ఒక్కొక్కసారి ఏమో బాగా వేగంగా మాట్లాడతారు, ఇంకొకసారి ఏమో చాలా స్లోగా మాట్లాడతారు. తర్వాత భావాన్ని క్రమంగా చెప్పకపోవడం, ఏదో చెప్పబోయి ఏదో చెప్పి అది, ఇట్లాంటివన్నీ కూడా ఈ భాషణా బోధన ద్వారా మనకు నేర్పించాల్సి ఉంటుంది. తర్వాత సందర్భానుసారంగా ఔచిత్యంతో మాట్లాడే పద్ధతిని కూడా విద్యార్థులకు అలవాటు చేయడం అనేటువంటి ఈ భాషా బోధన ఉద్దేశ్యాలలో మరియు ప్రయోజనాలుగా మనం స్వీకరిస్తాం. తర్వాత మరి ఏ భాషణ ఉత్తమంగా ఉంటుంది, ఏ భాషణ అనేటువంటిది ఉత్తమమైనటువంటిది అంటే స్పష్టంగా మాట్లాడగలగాలి, నిర్దుష్టంగా మాట్లాడగలగాలి, ధైర్యంగా మాట్లాడగలగాలి, విషయ దోషాలు లేకుండా మాట్లాడాలి. విషయ దోషం లేకుండా మాట్లాడడం అంటే ఏమిటి? నేను ఒక మాట చెప్పినాను, నిన్న చచ్చిన గుర్రం ఇవాళ వచ్చింది అని నేను అన్నా. అంటే ఏమర్థమైంది మీకు? ఏంది ఇది, నిన్న చచ్చిన గుర్రం ఇవాళ వచ్చింది ఏమిటి అనేది అర్థం లేని వాక్యం కదా. కాబట్టి యాక్చువల్గా నేను ఏం చెప్పాలి అని అనుకున్నా అంటే నిన్న వచ్చిన గుర్రం ఇవాళ చచ్చింది అని చెప్పాలి అనుకున్నా. కానీ ఏదో భయంతోనో లేకపోతే ఆగంతోనో లేదో కన్ఫ్యూజన్తోనో ఇది విషయ దోషము, ఇది విషయ దోషము. కాబట్టి ఇట్లాంటి దోషాలు లేకుండా మనం మాట్లాడించగలగాలి. తర్వాత సముచిత వేగము, ధారాళంగా మాట్లాడి ఏదైతే ఉద్దేశాలు ఉన్నాయో అవే దాని లక్షణాలుగా ఉంటాయి. సమతతో మాట్లాడడం, ఒకే వేగంతో మాట్లాడాలి. తర్వాత భావానుక్రమణతో మాట్లాడాలి, భావానుగుణమైనటువంటి భాషతో మాట్లాడాలి. పదం ఉంది కదా అని చెప్పేసి ఒకటే పదాన్ని అనేక అర్థాలు ఉంటాయి, లేదా అనేక అర్థాలు ఒక్కొక్క ఒక అర్థానికి అనేక పదాలు ఉంటాయి. ఏ సందర్భంలో ఏ పదం వాడాలో తెలవాలి. ఉదాహరణకి ఒక వ్యక్తి చనిపోయిండు అనుకుందాం. మామూలుగా ఎవరితో సంబంధం లేని వ్యక్తిని మనం చెప్పినప్పుడు ఆయన చచ్చిపోయిండు అని చెప్పేసి అంట. కానీ అతని కొడుకుతోనో లేదా భార్యతోనో బిడ్డతోనో దగ్గర రక్త సంబంధీకులతో చెప్పేటప్పుడు అలా పరమపదించడం లేదా దేవునిలో కలిసిపోవడం చాలా బాధాకరం అనేటువంటి విషయం చెప్తాం. అట్లా చచ్చిపోడు అని చెప్తే మంచిగా ఉంటుందా? మంచిగా ఉంటుంది. మీనింగ్ సేమ్, చచ్చిపోయిండు అన్నా పరమపదించిండు అన్నా మీనింగ్ సేమ్, కానీ సందర్భం ఏమిటి, అక్కడ ఏ భావన రావాలి అనేటువంటి విషయాన్ని గుర్తించి పదాల యొక్క సెలెక్షన్ చేసుకోవడం కూడా భాషణల యొక్క లక్షణాలు. కాబట్టి ఏ పదాలను ఎప్పుడు వాడాలి అనేటువంటి అవగాహన కలిగించాల్సిన బాధ్యత మన పైన ఉన్నది. తర్వాత భావానుగుణమైన ఊనిక, స్వరభేదం, కాకువు ఇవన్నీ మాట్లాడుతూ వాచికాభినయంతో మాట్లాడడం అనేటువంటి కూడా ఇక్కడ పదం. తర్వాత సందర్భానుసారంగా జాతీయాలను, సామెతలను ఉపయోగిస్తూ మాట్లాడాలి. కొంతమంది ఉంటారు సామెతలు జాతీయాలు ఉపయోగిస్తారు, కానీ సందర్భానికి అసలే సరిపోవు. తర్వాత మళ్ళీ ఆ జాతీయాలకు సందర్భాన్ని లింక్ చేయడానికి కష్టపడతా ఉంటారు. నువ్వు ఉపయోగించకు, ఉపయోగిస్తే ఉపయోగించకపోతే కొట్టేటోళ్ళు ఎవరు లేరు. ఉపయోగిస్తే అందంగా ఉంటుంది, కానీ ఉపయోగించకపోతే కొట్టేటోళ్ళు ఎవరు లేరు. అట్లా అని ఉపయోగించాలి జాతీయాలు సామెతలు నేను ఉపన్యాసంలో ఉపయోగించాలి అని అనుకొని, మాట్లాడేటప్పుడు ఉపయోగించాలి అనుకొని అసందర్భమైన అర్ధరహితమైనటువంటి జాతీయాలను సామెతలను ఉపయోగించడం అనేది కరెక్ట్ పద్ధతి కాదు. ఎప్పుడు ఏ దాన్ని పాటించాలో చూడాలి. తర్వాత ఉపమానాలను, దృష్టాంతాలను ఉపయోగించేటప్పుడు కూడా, అలంకారికంగా మాట్లాడేటప్పుడు కూడా మన మాట ఆకర్షణీయంగా ఉండాలి అని అంటే కొందరు ఇప్పుడు వెంకయ్య నాయుడు గారు మాట్లాడుతుంటారు. వెంకయ్య నాయుడు మన ఉపరాష్ట్రపతి మాట్లాడేటప్పుడు ఆయన ప్రాసలు, అంత్యప్రాసలు మాట్లాడుతూ ఉంటాడు. ఆ అంత్యప్రాసల్ని వినడం కోసం చాలా మంది ఉపన్యాసం ఆయన సభలకు అటెండ్ అవుతూ ఉంటారు, ఆయన ఉపన్యాసం వింటూ ఉంటారు. కాబట్టి అట్లా వాజ్పేయి గారు మాట్లాడుతుంటారు. ఆయన మాట్లాడేటప్పుడు దాంట్లో రసాత్మకత వస్తుంది, అలంకారిక పద్ధతిలో వాళ్ళు మాట్లాడుతూ ఉంటారు, గొప్ప అంతరార్థం దాంట్లో ఇమిడించి మాట్లాడే అవకాశం ఉంటుంది. ఇట్లా చాలా మంది మాట్లాడేటప్పుడు ఉపమానాలను, దృష్టాంతాలను, అలంకారిక పద్ధతిలో శబ్దాలంకారాలను, అర్ధాలంకారాలను ఉపయోగిస్తూ మాట్లాడటం, ఆకర్షణను పెంచడం, మనకంటూ ఒక శైలిని ఏర్పాటు చేసుకోవడం. ఇప్పుడు వెంకయ్యనాయుడు గురించి మరియు వాజ్పేయి గురించి ఎందుకు చెప్పాల్సి వచ్చిందంటే వాళ్ళకంటూ ఒక స్పష్టమైన శైలి ఉంది. ఇప్పుడు మన కేసీఆర్ గారు ఉన్నారు, మన రాష్ట్ర ముఖ్యమంత్రి, వారికి ఒక స్పష్టమైనటువంటి ఆయన ఏడ మాట్లాడినా కూడా ఇట్లా మాట్లాడతాడని. అట్లే చంద్రబాబు నాయుడు గారికి, రాజశేఖర రెడ్డి గారికి ఇట్లా ప్రత్యేకమైన ఒక శైలి ఉంది. వాళ్ళు మాట్లాడుతున్నారు అంటే ఆ శైలిలోనే మాట్లాడతారు. కాబట్టి మనకంటూ ఒక ప్రత్యేకమైన తప్పు లేనటువంటి ఆకర్షణీయమైన శైలిని ఏర్పాటు చేసుకునేటువంటి పరిస్థితికి విద్యార్థుల్ని తీసుకురావాలి. చెప్పదలిచినటువంటి భావాన్ని వినే వాళ్ళకి అర్థమయ్యేటట్లుగా చెప్పాల్సిన అవసరం ఉన్నది. తర్వాత ఈ సంబంధించినటువంటి దానికి దోషాలు ఏముంటాయి, భాషణ సంబంధించిన దోషాలు ఏముంటాయి అనేటువంటి విషయాన్ని మనం గమనించగలిగితే, ఒకటి భావదోషాలు, రెండు భాషా దోషాలు, మూడు ఉచ్చారణ దోషాలు అనే మూడు రకాల దోషాలు భాషణ లోపల మనకు కనిపించే అవకాశం ఉంటుంది. భావదోషాలు అంటే ఇందాక నేను చెప్పిన ఏమిటి, భావాన్ని తప్పుగా పలకడము, వాటిని భావాన్ని చెప్పడానికి సంబంధించినటువంటి దోషాలు, భావాన్ని వ్యక్తపరిచే విషయంలో ఉండేటువంటి దోషాలు అనేటువంటి విషయాన్ని గమనించాలి. భాషా దోషాలు అంటే సంధులు, సమాసాలు చేసేటప్పుడు కానీ, భూతకాలం భవిష్యత్ కాలాన్ని మార్చేటప్పుడు కానీ, స్త్రీలింగం పుంలింగాన్ని ఉచ్చరించేటప్పుడు కానీ, తర్వాత సమాపక క్రియల ప్లేస్లో అసమాపక క్రియల్ని జోడించడం కానీ, ఇట్లాంటి వ్యాకరణ సంబంధమైనటువంటి దోషాల్ని భాషా దోషాలు అని చెప్పేసి అంటారు. విషయానికి, కంటెంట్కి సంబంధించినటువంటి అది భావదోషాలు. ఈ భావదోషాలు ఎందుకు జరుగుతూ ఉంటాయంటే ముఖ్యంగా సభాకంపం, స్టేజ్ ఫియర్ కారణంగా, లేకపోతే ఎదుటి వాళ్ళను వివరించలేని పరిస్థితిలో ఉన్నప్పుడు, లేదా సబ్జెక్ట్ మీద అవగాహన లేనప్పుడు.
భావ దోషాలకు సంబంధించిన ఎగ్జాంపుల్స్ రాజకీయ ఉపన్యాసాలలో మనకు బాగా కనిపిస్తూ ఉంటాయి. ఏమిటి అని అంటే ఒకసారి మాట్లాడుతూ మా పార్టీ ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేసింది, వేరే పార్టీ పేరు చెప్పబోయి ఈ పార్టీని చెప్పిన సందర్భాలు కనిపిస్తూ ఉంటాయి. అంటే కన్ఫ్యూజన్లో, లేకపోతే అత్యుత్సాహంలో, లేకపోతే సబ్జెక్టు నాలెడ్జ్ లేని కారణంగా ఈ దోషాలు కనిపించే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ భావదోషాలు, భాషా దోషాలని సవరించే ప్రయత్నం ఉంటుంది. తర్వాత ఉచ్చారణ దోషాలు ఉంటాయి. ఉచ్చారణ దోషాలు అంటే వేగోచ్చారణ, వేగంగా ఉచ్చరించడం అనేటువంటిది. తర్వాత సమయరాహిత్యం, ఎంత పదానికి పదానికి, వాక్యానికి వాక్యానికి, భావానికి భావానికి మధ్య ఎంత గ్యాప్ ఇవ్వాలి, ఈ విషయం తెలియకపోవడం సమయరాహిత్యము అని చెప్పేసి అంటారు. తర్వాత సమవేగ రాహిత్యము, ఈ సమవేగ రాహిత్యము అని చెప్పేసి అంటారు. అంటే ఒకే రకమైనటువంటి వేగంతో మనము మాట్లాడలేకపోవడం. తర్వాత సమస్వర రాహిత్యం, ఒక్కటేసారి గట్టిగా మాట్లాడడం, మళ్ళీ ఒకసారి మెల్లగా మాట్లాడడం. అంటే కాకును అంటే ఊనికను చెప్పేటప్పుడు మాట్లాడడం వేరు, ఒక్కోసారి అప్పుడే గట్టిగా మాట్లాడతాడు, అప్పుడే మెల్లగా మాట్లాడతాడు. తర్వాత ధారాళత లోపించడము, చెప్పే విషయం మధ్యలో ఆగిపోయి ఏదో ఆలోచించడము, తర్వాత టకటక చెప్పడం, ఇట్లాంటిది కూడా కరెక్ట్. ధ్వనులను తారుమారు చేయడము అనేటువంటి, ధ్వనులను తారుమారు చేయడము అనేటువంటిది ఏమిటి అని అంటే అల్ప ప్రాణాలకు బదులు మహాప్రాణాలు వాడడము, దీర్ఘాక్షరాలకు బదులు హ్రస్వాక్షరాలు వాడడము, రూత్వానికి కాకొమ్మిచ్చి రావత్తు ఇవ్వడము, ఇట్లాంటి దాన్ని ధ్వనుల తారుమారు అని చెప్పేసి అంటారు. కొంత ఇంకొక ఉచ్చారణ దోషం ఏముంటుందంటే వర్ణ మార్పిడి, వర్ణాలను మార్చి. ఉదాహరణకి ఊళ్ళల్లో లవంగాలు అనేటువంటిది నవంగాలు అని చెప్పేసి అంటుంటారు. అంటే అట్లాంటి దోషాలు కూడా జరిగే అవకాశం ఉంటుంది. లాకు బదులు నాను వాడడము, టాకు బదులు తాను వాడడము, లేకపోతే ఒక అక్షరం ప్లేస్లో ఇంకొకటి, దాన్ని ఎగ్జాంపుల్ ఒకటి బాగానే నిన్న గుర్తుంది వల్ల, సుతిలి, సుతిలి పోగు ఉంటుంది కదా, సుతిలిని తుసిలి అనడము, మిగిలిన అనే పదాన్ని మిలిగిన అనడము, మిరపకాయను మిరకపాయ అనడము, ఇట్లాంటి చూస్తూ ఉంటాము. చాలా అంటే చానా అనడము, ఇట్లాంటివన్నీ కూడా వర్ణ మార్పిడికి సంబంధించిన ఉచ్చారణ దోషాలు అని చెప్పేసి మనము చెప్పుకుంటాం. ఈ ఉచ్చారణ దోషాలకు కారణాలు ఏమిటి అంటే, ఒకటి వాగేంద్రియ లోపం. వాగేంద్రియ లోపము అంటే అసలు కొన్ని అక్షరాలు కొందరికి పలకవు, నత్తి నత్తి కాకుండా కొన్ని అక్షరాలు పర్టికులర్గా కొందరికి కా పలకదు, కొందరికి గా పలకదు, కొందరికి తా పలకదు. ఇట్లా వాగింద్రియ లోపంలో ఉండేటువంటిది ఒక పద్ధతి అయితే, వాగింద్రియ అపరిపక్వత అంటే నత్తి రావడము, పరిసరాల ప్రభావం. అందరూ నవంగాలే అంటున్నారు కాబట్టి ఈయన కూడా నవంగాలే అంటారు, అందరూ తుసిలి అంటున్నారు కాబట్టి ఈయన కూడా తుసిలి అని అంటాడు, అందరూ మిగిలిన అనేదాన్ని మిలిగిన అంటున్నారు కాబట్టి ఈయన కూడా, అంటే పరిసరాల ప్రభావం. లేదా అశ్రద్ధ, ఏది వాడినా ఒకటేలే అని విని సరిగ్గా వినకపోవడం అనేటువంటిది కూడా ఒక ఉచ్చారణ దోషానికి కారణంగా మనం భావించాలి. మరి ఈ ఉచ్చారణ దోషాన్ని మనం ఏ విధంగా నివారించాలి అని చెప్పేసి అంటే వాటికి సంబంధించినటువంటి వివరణలను మనం ఇచ్చి, బాబు అది ఎట్లా కాదు ఇట్లా పలకాలి అనేటువంటి మాట చెప్తే మంచిది.